నమస్తే, B9 news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ కేంద్ర హోం శాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ అంబేద్కర్ ని దేవుడని మొక్కినా తప్పులేదని, బడుగు బలహీన కర్షక కార్మికులు అంబేద్కర్ ని దేవుడిగా ఆరాధిస్తారు. ప్రజలకు రాబోయే 200 సంవత్సరాల తర్వాత కూడా ఏం కావాలో ఆలోచించి రాజ్యాంగంలో పొందుపరిచిన గొప్ప మహనీయుడు అంబేద్కర్ అని, రాజ్యాంగం గ్రంథము భారత రామాయణాలు తర్వాత అంతటి గొప్ప ప్రాముఖ్యత పొందిన గ్రంథముగా అభిమానించాడు. ఇక పురాణ గ్రంథాలు భారత రామాయణాలు సంస్కారం నేర్పితే రాజ్యాంగ బ్రతుకు నేర్పుతుందని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రాజకీయాల్లో నిలదొక్కుకోవాలంటే దానికి కారణం ఈ రాజ్యాంగమే అని, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే బాధ్యత మనందరిపైన ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే మన బతుకులు బాగుపడ్డాయని ఖచ్చితంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలు, అగ్రవర్ణాల పేదలు, శ్రమజీవులు, కార్మిక కర్షక జీవులు, వీళ్ళందరూ కూడా ఎంతైతే భగవంతుణ్ణి స్మరిస్తారో, ఎంతైతే భగవంతుని పూజిస్తారో, ఈ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదలు, ఈ శ్రామిక కర్షక జీవులు, వీళ్ళందరూ కూడా అంతే పెద్ద ఎత్తున అంబేద్కర్ గారిని పూజిస్తారు అన్నది నిజం. రాజ్యాంగం రచించుకోకపోతే, ఆ రాజ్యాంగాన్ని ఈ దేశ ప్రజలు అమలు చేయకపోతే, 70 సంవత్సరాల స్వాతంత్రంలో ఆయన అంత 200 సంవత్సరాల తర్వాత కూడా ఏమి కావాలి అని ఆలోచన చేసి రచించిన ఆ గ్రంథాన్ని మనకిచ్చి, ఆ గ్రంథం మన పురాతనంలో ఉన్నటువంటి మన మహాభారత రామాయణ గ్రంథాల తర్వాత అవి ఎంత ప్రాముఖ్యత చెందినవో బ్రతకడానికి అవి సంస్కారం నేర్పినాయి, ఇవి బ్రతకడానికి అవకాశం ఇచ్చినటువంటి గ్రంథాన్ని మనకిచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఈ విధంగా మాట్లాడడం సరైనది కాదు. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు మాలాంటి మారుమూల నియోజకవర్గాలైనా, నాలాంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలైనా ఈరోజు రాజకీయ పరంగా అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు సొసైటీలో నిలబడగలుగుతున్నాడంటే, నిలబడ్డా కూడా ఇంకా 100 రకాల అవమానాలు పడుతున్నా కూడా నిలదొక్కునే శక్తినిచ్చినటువంటి గ్రంథమే మన భారత రాజ్యాంగం రచించుకున్న అంబేద్కర్ రాసినటువంటి గ్రంథం అన్నమాట గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి బరాబర్ భగవంతుని ఎంత ఆరాధ్యంగా పూజిస్తామో బ్రతకడానికి అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పట్ల కూడా అదే గౌరవం ఉందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఈ విధంగా అవమానపరచడం, అవమానపడడం కొత్తేమి కాదు. కానీ ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఈ అవమానాలన్నీ కూడా ఎందుకు పడతా ఉన్నాయంటే ఖచ్చితంగా 100కి 100% దీని ద్వారా చైతన్యవంతులమై బయటకు.